దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడును ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీకందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దైవజనమ, ప్రభువుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, మరి ప్రతి ఉదయం ఉదయకాలం లేవగానే కుటుంబ సమేతంగా కలిసి దేవుని వాక్యాన్ని చదువుకొని ప్రార్థన చేసుకుంటున్నారా? ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానాన్ని చూద్దామా? పరిశుద్ధ గ్రంథములో నుంచి మనం చూస్తే ఒక చక్కని మాట మీతో జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. మాట వినుటలో ఉన్న ఆశీర్వాదాలు అన్న విషయాన్ని మీతో జ్ఞాపకం చేయడానికి ఆశపడుతున్నాను. ఏంటంట? మాట వినుటలో ఉన్న ఆశీర్వాదాలు. బైబిల్ గ్రంథంలో సమూయేలు రాసిన మొదటి గ్రంథం పదిహేనో అధ్యాయములో ఓ చక్కని మాట ఇరవై రెండవ వచనంలో భక్తుడైనటువంటి దైవజనుడైనటువంటి సమూయేలు భక్తుడు సౌలుతో అన్న చక్కని మాట ఏమంటాడు తెలుసా? సమూయేలు రాసిన మొదటి గ్రంథం పదిహేనో అధ్యాయం ఇరవై రెండో వచనంలో చివరి మాటలో చక్కని మాట ఏమంటాడంటే, ఆలోచించుము, బలులను అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్ల క్రొవ్వును అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము అని చక్కని మాట భక్తుడు మాట్లాడుతూ వచ్చాడు. దైవజనమ, ఏది శ్రేష్టము అంటే, ఆశీర్వాదాలు ఎందులో దాగి ఉన్నాయి అంటే దేవుని మాట వినుటలో ఆశీర్వాదాలు ఉన్నవని జ్ఞాపకం చేస్తున్నాను. దైవజనమ, నేనంటాను కదా, నేటి దినాల్లో మనం మన పిల్లలు మన మాట వినకపోయినప్పుడు మనం బాధపడుతూ ఉంటాం, చింతిస్తూ ఉంటాం, ఆలోచిస్తూ ఉంటాం. అయితే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది? దేవుడు కూడా ఏమని చెప్తున్నాడు? దేవుడు ఆయన పోలికలో చేయబడిన మనం, ఆయన పిల్లలమైనటువంటి మనం, ఆయన మాట మన వినుట ద్వారా దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి పరుస్తాడు. అనుదినమును కూడా ఆయన ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాలతో దేవుడు మనల్ని నింపుతూ వస్తుంటాడు. దైవజనమ, లేఖనాల్లో ఒక భక్తుని గురించి మీతో జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. ఆది కాండములోని ఇరవై రెండవ అధ్యాయములో దేవుని వాక్యాన్ని మనం చూస్తే ఆది కాండం ఇరవై రెండవ అధ్యాయం పద్దెనిమిది వచ్చులో చక్కని మాట వ్రాయబడుతూ వచ్చింది కదా. మరియు నీవు నా మాట ఆ వినినందున భూలోకములోని జనములన్నీ నీ సంతాన నీ సంతానము వలన ఆశీర్వదింపబడును అన్న మాట దేవుడు భక్తుడైనటువంటి అబ్రహాముతో మాట్లాడుతూ వచ్చాడు. ఏమని మాట్లాడుతూ వచ్చాడు? ఆయన అంటున్న మాట, దేవుడే సాక్షాత్తు మాట్లాడుతూ వచ్చిన మాట ఏంటో తెలుసా? నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీ నీ సంతాన మూలమున ఆశీర్వదించబడును అని చెప్పాడు. దైవజనమా, గమనిస్తున్నావా? ఇదిగో ఏం చేస్తే దేవుడు ఆశీర్వదిస్తాడు అంటే ఆ మాట అబ్రహాముతో అంటున్నాడు కదా. అబ్రహామును దీవించడానికి గల కారణాలు, అబ్రహాము యొక్క సంతానం విస్తరించడానికి గల కారణాలు, ఆకాశమందలి నక్షత్రాలలాగా భూమి మీద ఇసుక రేణువులలాగా దేవుడు విస్తరింప చేయటానికి, ఆశీర్వదించడానికి, ఆయన నామమును గొప్ప చేయటానికి ఆ కారణాలు ఏంటో తెలుసా? దైవజనమ, దేవుని మాట భక్తుడైన అబ్రహాము గారు విన్నాడు. ఈ ఇరవై రెండో అధ్యాయములో వివరాలన్నీ మనకు తెలుసు కదా. అదే దేవుడు ఆ ఆలస్యంగా ఒక కుమారునిచ్చాడు. నూరేళ్ల ప్రాయలో కుమారునిచ్చి మరలా తనకు అర్పించమని దేవుడు బలి అర్పించమని కోరితే అబ్రహాం భక్తుడు అర్పించడానికి కూడా సిద్ధమై ఆయన బలి అర్పించబోతే దేవుడు అది చూచి ఆపు చేసి ఆపు చేసి ఏం చేస్తూ వచ్చాడంటే, ఇదిగో ఈ మాట అంటున్నాడు కదా, ఇదిగో నీవు ఆ నా మాట వినినందున భూలోకములోని ఆ జనములన్నీ నీ సంతాన మూలమున ఆశీర్వదించబడును అని దేవుడు చెప్తున్నాడు గనక ఉదయకాలపు వేళ భక్తుడైన అబ్రహాము గారికి లాగా మనమును కూడా దేవుని మాట వింటే ఎంత ఆశీర్వాదం, ఎంత దీవెన. దైవజనమా, ఏమని మీతో నేను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నానంటే, ఇదిగో మనం దేవుని మాట వినకుండా బంధువులు చెప్పిన మాటలు మనం వింటాం, వాళ్ళు చెప్పింది మనం చేస్తాం, స్నేహితులు చెప్పిన మాట వింటాం, వాళ్ళు చెప్పింది మనం చేస్తూ ఉంటాం. అలా చేసి నష్టపోయి ఫలానా బంధువుల వల్ల నష్టపోయామని, స్నేహితుల మాట విని నేను చెడిపోయానని, నాశనం అయిపోయానని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు చాలా మంది. అయితే ఏమని మీతో జ్ఞాపకం చేస్తానంటే, బంధువుల మాట కాదు, ఆ స్నేహితుల మాట కాదు, ఎవరి మాట వినాలో తెలుసా? నీవు దేవుని మాట వింటే ఇదిగో భక్తుడైన అబ్రహామును ఆశీర్వదించినట్లుగా అంటాడు కదా. ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయంలోని ఆ మొదటి మాటలు ఏమంటాడు? అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడైనప్పటికీ అన్ని విషయాలలోనూ కూడా దేవుడు అబ్రహామును ఆశీర్వదించును అని వాక్యం చెప్తా ఉంది. ఈ ఉదయకాలపు వేళ ఇదిగో దేవుడు అబ్రహామును ఆశీర్వదించినట్లుగా నిన్ను కూడా ఆశీర్వదించాలంటే దేవుని మాట వినాలి. కాబట్టి ఇంకా లేఖనాల లోతులోనికి వెళ్ళి మనం ధ్యానం చేసుకుంటే అది ఆ ద్వితీయోపదేశ కాండములో ఇరవై ఎనిమిదో అధ్యాయంలో కూడా చక్కని మాట ఏమంటాడు తెలుసా? ఇదిగో నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వింటే ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును అని భక్తుడైన మోషే ద్వారా మాట్లాడుతూ వచ్చాడు ఇశ్రాయేలీయులతో. ఈ ఉదయకాల సమయంలో ఏమని మీతో జ్ఞాపకం చేస్తున్నంటే, మన పితరులు భక్తులు అబ్రహాము కానీ, ఇస్సాకు కానీ, యాకోబు కానీ వారందరూ దేవుని మాట విన్నారు, అంతగా దీవించబడుతూ వచ్చారు. ఉదయకాల సమయంలో ఏమని చెప్తున్నంటే, నీ వ్యాపార విషయాలలోనూ కూడా దేవుడు నిన్ను దీవించాలంటే, ఆశీర్వదించాలంటే, ఇదిగో చదువుకుంటున్నావా దేవుని బిడ్డ, ఇదిగో నీ చదువుల్లోనూ కూడా దేవుడు దీవించాలంటే దేవుని మాట వినాలి. మనుషుల మాట కంటే ముందు దేవుని మాట వినాలి. దేవుని మాట నువ్వు ఎప్పుడైతే లక్ష్య పెడతావో దేవుడు ఏం చేస్తాడో తెలుసా? నిన్ను కాలక్రమేపీ ఒక ఉన్నతమైన శిఖరానికి నా దేవుడు నిన్ను ఎక్కించునుగాక. ఏమని జ్ఞాపకం చేస్తున్నంటే, దేవుని మాట వినుట వలన ఉన్న ఆశీర్వాదాలు ఉదయకాల సమయంలో నువ్వు పొందుకోవడానికి ఒక దైవ సేవకుడిగా దేవుని పేరట నీకు మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీకు వందనాలు. ఇచ్చిన వాగ్దానం విలువైనది, శ్రేష్టమైనది. మా హృదయమను పలకల మీద నీ మాటలు రాసి ముద్రించి భద్రపరచు. వాగ్దానాలు వీక్షిస్తున్న ప్రతి బిడను కూడా దీవిస్తున్నామని కోరుకుంటూ మహిమ ఘనత మీకు చెల్లించుకుంటూ యేసయ్య పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మును మీ కుటుంబంలో దీవించునుగాక. ఆమెన్.